అయ్యా దర్శనం స్వామి అయ్యా దర్శనం, బంగారు కొండపైన అయ్యా దర్శనం. అయ్యా దర్శనం స్వామి అయ్యా దర్శనం, బంగారు కొండపైన అయ్యా దర్శనం. రాయి రప్పల్లో అడవి ముళ్ళ బాటల్లో అలసి ఉల్లాసంగా నీకై మేము వచ్చినామయ్యా. రాయి రప్పల్లో అడవి ముళ్ళ బాటల్లో అలసి ఉల్లాసంగా నీకై మేము వచ్చినామయ్యా. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. దివ్యమైన నీ వ్రతంతో మాల వేసి మొక్కుబడి మూటగట్టి వస్తున్నామయ్యా. దివ్యమైన నీ వ్రతంతో మాల వేసి మొక్కుబడి మూటగట్టి వస్తున్నామయ్యా. పంబలో స్నానం చేసి పాపాలు వదిలి సేవ చేస్తూ పాటలు పాడి వస్తున్నామయ్యా. పంబలో స్నానం చేసి పాపాలు వదిలి సేవ చేస్తూ పాటలు పాడి వస్తున్నామయ్యా. ఎక్కుట కష్టము కొండ ఎక్కుట కష్టము, నీ చేయి చాచి కరిమల నీలిమలెక్కించాలయ్యా. ఎక్కుట కష్టము కొండ ఎక్కుట కష్టము, నీ చేయి చాచి కరిమల నీలిమలెక్కించాలయ్యా. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. అయ్యా దర్శనం స్వామి అయ్యా దర్శనం, బంగారు కొండపైన అయ్యా దర్శనం. రాయి రప్పల్లో అడవి ముళ్ళ బాటల్లో అలసి ఉల్లాసంగా నీకై మేము వచ్చినామయ్యా. రాయి రప్పల్లో అడవి ముళ్ళ బాటల్లో అలసి ఉల్లాసంగా నీకై మేము వచ్చినామయ్యా. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. నీ సోపానాలెక్కి వచ్చి మొక్కేమయ్యప్ప, మొదటి మెట్టున కొబ్బరికాయ కొట్టినామయ్యా. నీ సోపానాలెక్కి వచ్చి మొక్కేమయ్యప్ప, మొదటి మెట్టున కొబ్బరికాయ కొట్టినామయ్యా. పద్దెనిమిది మెట్లు కంటికి అద్దుకొని సన్నిధానంలో నిన్నే కొలిచేమయ్యప్ప.
పద్దెనిమిది మెట్లు కంటికి అద్దుకొని సన్నిధానంలో నిన్నే కొలిచేమయ్యప్ప. దోషం పోగొట్టి స్వామి మోక్షం ఈవయ్య, స్వామి కన్నుల వెన్నెల జల్లులతో కానగరావయ్యా. దోషం పోగొట్టి స్వామి మోక్షం ఈవయ్య, స్వామి కన్నుల వెన్నెల జల్లులతో కానగరావయ్యా. స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. అయ్యా దర్శనం స్వామి అయ్యా దర్శనం, బంగారు కొండ పైన అయ్యా దర్శనం. రాయి రప్పల్లో అడవి ముళ్ళ బాటల్లో అలసి ఉల్లాసంగా నీకై మేము వచ్చినామయ్యా. రాయి రప్పల్లో అడవి ముళ్ళ బాటల్లో అలసి ఉల్లాసంగా నీకై మేము వచ్చినామయ్యా. స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.